ప్రతి శనివారము శని బాధ నివారణ కోసం అని చెప్పేసి భక్తులు 7 వారాలు, 19 వారాలు వాళ్ళు అంటే జ్యోతిష్కులు ఎట్లయితే వాళ్ళకి సజెస్ట్ చేస్తారో దాని అనుకూలంగా వాళ్ళు వచ్చి ప్రదక్షిణలు చేసుకోవడము, పూజలు చేసుకోవడం జరుగుతుంటుంది.
Okay okay okay.
తర్వాత ప్రతి శని త్రయోదశికి చాలా విశేషమైనటువంటి జన సంగ్రహం అంతా కూడా ఇక్కడ జరుగుతుంది. వచ్చి విశేషంగా చేసుకుంటారనమాట.
Okay okay.
తర్వాత ప్రతి శని అమావాస్యకు కూడా శని మూలమంత్ర హోమము, తర్వాత శని పాశుపత హోమం ఇవన్నీ కూడా చేస్తాం. ఈ రకంగా మన దేవాలయంలో పక్షోత్సవము, మాసోత్సవం అన్నట్టుగా జరుగుతూ ఉంటాయి.
Right right right. ఇంకా అంటే శనీశ్వర స్వామి దేవాలయం కూడా మన Mahabubnagar లో పర్టికులర్లీ ఇక్కడే ఉందని అది కూడా.
మన దగ్గర ప్రత్యేకం మన ఉంది. శనీశ్వర స్వామి మన జిల్లాలో కూడా మన దగ్గరే ఉంది చాలా విశేషంగా.
సో ఇదన్నమాట story about all this temple. So అట్లాగే అయ్యగారు ఒకసారి మన అడ్రస్ కూడా ఎగ్జాక్ట్ చెప్పండి ఒకసారి వ్యూవర్స్ కోసం.
ఈ మన దేవాలయం వారాహి శ్రీ శనీశ్వర స్వామి దేవాలయం వచ్చేసి ward number 10, Adarsh Nagar, double bedroom back side అవుతుందండి. ఇది గూగుల్ మ్యాప్స్లో కూడా లొకేషన్ లొకేట్ అయి ఉంది. అక్కడ కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు.
సో మీరు ఈ టెంపుల్కి రావాలంటే గూగుల్ మ్యాప్స్ కూడా సెర్చ్ చేసి ఖచ్చితంగా ఈ టెంపుల్కి రావచ్చు. టెంపుల్ అయితే చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. ఖచ్చితంగా మీరు మాత్రం ఇక్కడికి వస్తే you will feel that vibe. So thank you అయ్యగారు, మిగతా విషయాల తర్వాత మాట్లాడదాం. Thank you so much.